అందరికీ hi, welcome to my channel. ఈరోజు అయితే స్వీట్ షాప్లో చేసే sanna karappusa ఇంట్లోనే ఈజీగా చేసుకునే ప్రాసెస్ అండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు ఇది. చిన్న చిన్న టిప్స్తో మనము చాలా సులభంగా టేస్టీగా ఉండే sanna karappusa అయితే రెడీ చేసుకునేద్దాం. ఎందుకు ఆలస్యం, వచ్చేయండి మన recipe లోకి. ఇప్పుడు ఒక ప్లేట్ అయితే తీసుకునేద్దామండి. కొంచెం పెద్ద ప్లేట్ తీసుకుంటే పిండి కలపడానికి బాగుంటుంది మనకు. ఈ కప్పుతో ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను. అలాగే అదే కప్పుతో ఒక కప్పు బియ్యం పిండి వేసుకోవాలి. ఇది క్వాంటిటీకి వచ్చేసి ఒక 300 గ్రామ్ ఉంటుందండి, రెండు పిండి కలిపి. అలాగే రుచి తగ్గ ఉప్పు అయితే వేసుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత పిండిని మొత్తం బాగా కలుపుకోవాలి మనము. బియ్యం పిండి శనగపిండి అనేది బాగా కలిసిపోవాలండి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా పసుపు అయితే వేసుకుందాము. అలాగే హాఫ్ స్పూను జీలకర్ర పొడి. జీలకర్ర పొడి అనేది కొంచెం ఈ విధంగా జల్లి పట్టుకోండి. ఎందుకంటే మనము జీలకర్ర పొడి అలాగే వేసామంటే మనకు జంతికల గొట్టంలో నుంచి దిగదండి, అది కొంచెం లావుగా ఉంటాయి కదా. అలా కాకుండా ఈ పౌడర్ మనం వేసుకున్నామంటే పిండిలో బాగా కలిసిపోతుంది. కొద్దిగా కారం అయితే వేసుకుందాము. ఇప్పుడు మనం వేసిన కారము అలాగే జీలకర్ర పొడి అనేది బాగా మొత్తం బాగా కలపాలి. అలాగే పిండిలో 2 మీడియం సైజ్ చెంచాల నూనె అయితే పోసుకోవాలండి. మామూలు చల్ల నూనె, వేడి నూనె కాదు. నూనె వేసిన తర్వాత పిండి మొత్తం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనము పిండిని అయితే కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ పిండి ముద్దలా తయారు చేసుకుందాము. నీళ్ళు అనేది మనము చూసి వేసుకోవాలండి. మనం ఎంత పడుతుందో అంతే కలుపుకోవాలి. మనకు మెయిన్ ప్రాసెస్ అంతా సన్నపూస కర్రలు కానీ జంతికలు కానీ ఏదైనా మురుకులు చేయనప్పుడు పిండి మీదే ఆధారపడి ఉంటుందండి. మనం పిండి అనేది ఎంత బాగా రెడీ చేసుకుంటామో మనకు ఏ ఐటమ్ కూడా చాలా బాగా వస్తుంది. చూసారు కదా, మనకు పిండి అనేది మరీ గట్టిగా కాకుండా మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా మధ్యస్థంగా ఉండాలి. పిండి మనం ఎంత బాగా చేసుకుంటామో మనం చేసే ఐటమ్స్ కూడా అంతే బాగా వస్తాయండి. ఇప్పుడు దీన్ని అయితే పక్కన మూత పెట్టేద్దాము. స్టవ్ మీద కడాయి పెట్టి ఆ కడాయిలో డీప్ ఫ్రైకి సరిపోయేంత నూనె అయితే వేసి పెట్టుకుందాము. చూసారు కదా, జంతికల గొట్టంలో సన్నకార పూస విధంగా చిన్న చిన్న రంధ్రాలు ఉండే ప్లేట్ అయితే పెట్టుకోవాలి. దీంట్లో మనం కొద్దిగా నూనె అయితే అప్లై చేసుకోవాలండి. ఎందుకంటే పిండి వేసినప్పుడు ఆ పిండి అనేది మనం ఒత్తేటప్పుడు ఈజీగా మనకు ప్రెస్ అవుతుంది. ఇప్పుడు దీంట్లో పిండి కొంచెం ముద్దగా తీసుకొని దాంట్లో పట్టేంత సైజుని ఈ విధంగా ఫిల్ చేసుకోవాలి. దాని పైన భాగాన్ని కూడా కొద్దిగా నూనె పూసుకొని మనము ఈ విధంగా పెట్టేయాలండి. ఎందుకంటే ప్రెస్ చేసేటప్పుడు మనకి ఈజీగా ప్రెస్ అవుతుంది. ఇప్పుడు నూనె వేడెక్కిన తర్వాత మన సన్నకారపూస అయితే ఈ విధంగా పిండుకోవాలి. మీరు ఇది పిండేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే మనకు నూనె సెగ అనేది చేయికి బాగా కొడుతుంది. కొంచెం పైనుంచి పిండుకోండి. స్టవ్ అయితే హై ఫ్లేమ్లో పెట్టి మళ్ళీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి ఒక్క నిమిషం అలాగా. ఇది చాలా ఈజీ ప్రాసెస్ అండి. పిల్లలు కానీ పెద్దలు కానీ ఏదైనా ఫంక్షన్లకు అలాంటప్పుడు దీన్ని ఈజీగా చేసుకోవచ్చు. స్వీట్ షాప్లో కూడా ఇదే విధంగా చేస్తారు. కొంతమంది దాంట్లో డాల్డా కూడా వేస్తారండి. డాల్డా అనేది ఆప్షనల్. నేనైతే నూనె వేశాను.
మనకు డాల్డా వేసిన నూనె వేసిన సన్న కారపూస అనేది చాలా క్రిస్పీగా వస్తుంది. ఇదైతే మెల్లిగా తిప్పుకుని రెండో పక్క కూడా దీన్ని మనము టర్న్ చేసుకుని కాల్చుకోవాలి. తొందరగానే అయిపోతుందండి. జస్ట్ ఒక 2 మినిట్స్లో మనకు కారపూస అనేది రెడీ అయిపోతుంది. కారపూస మనము పిండిన వెంటనే నురుగు అనేది ఫుల్గా వస్తుందండి. మరి నిదానంగా తగ్గిపోతుంది ఒక నిమిషంలో, 1.5 నిమిషంలో. చూసారు కదా, మన కారపూస రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కన ప్లేట్ అయితే తీసేద్దాము. జస్ట్ ఒక 2 సెకండ్లు గ్యాప్ ఇచ్చి ఇంకోసారి కారపూసను అయితే మనము పిండుకునేద్దామండి. చూసారు కదా, మనం వేసే కొద్దీ అదే రౌండ్గా తిరిగి మంచి షేప్ అయితే తీసుకుంటుంది. ఇది కూడా మనము ఒక్క 2 నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మనం నూరుగు అనేది లైట్గా తగ్గుతూ వచ్చేసింది. అంటే దీని అర్థం ఏమంటే కారపూస అనేది రెడీ అయిపోయిందని అర్థము. ఇప్పుడు దీన్ని మనము మెల్లిగా తిప్పుకుంటూ నాలుగు పక్కల రెండో పక్క కూడా దీన్ని ఒక్క సెకండ్ అలా ఫ్రై చేసుకోవాలండి. సన్నకారపూసను రకరకాలుగా చేస్తుంటారండి. దాంట్లో ఇది ఒక రకము. ఇది స్వీట్ షాపులో ఎక్కువగా చేస్తుంటారు. మన ఇళ్ళల్లో అయితే మనం పప్పులతో అలా చేస్తుంటాము. స్వీట్ షాప్లో అయితే ఖచ్చితంగా శనగపిండి అయితే అలాగే బియ్యం పిండి వాడతారు. ఇప్పుడు రెండో వాయి కూడా రెడీ అయిపోయింది. ఇదే విధంగా అన్ని కారపూసలు అయితే వేసుకునేద్దాము. చూసారు కదా, మన క్రిస్పీగా ఉండే కారపూస అయితే రెడీ అయిపోయిందండి. చేయడం కూడా చాలా ఈజీ కదా. ఇది సేమ్ స్వీట్ షాప్లో ఎలా ఉంటుందో టేస్ట్ అదే మాదిరిగా ఉంటుందండి. ఇది చేయడం కూడా చాలా ఈజీ. ఇది తొందరగా అయిపోతుంది ప్రాసెస్ అనేది. ఇది మనము దాదాపుగా బయట ఒక వారం వరకు పెట్టుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది. ఇది మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching me friends.